So good evening my dears, welcome to Mahesh English Academy. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనం ఏవైతే మాట్లాడుతాం, మనం మాట్లాడేటప్పుడు మన కళ్ళ ముందున్న మనం మాట్లాడేటప్పుడు మన కళ్ళ ముందర జరుగుతున్న పనుల్ని, the actions which are happening at the time of speaking అని, మనం మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్న పనులు, మనం మాట్లాడుతున్నప్పుడు జరగని పనులు, the actions which are happening at the time of speaking అనుకోవచ్చు, లేకపోతే the actions which are not happening at the time of speaking. ఇప్పుడు జరుగుతున్నా లేకపోతే జరగని పనులు రెండింటిని కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో ప్రస్తుతం జరుగుతున్న పనులుగా మనం గుర్తించాలి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ప్రజెంట్ కంటిన్యూస్ని ఇండియన్ టెన్స్గా పిలుస్తాం. అంటే ఎక్కువ ఇండియన్స్ ఇష్టపడే టెన్స్ ఏంటంటే present continuous. I am learning అంటాం, నేను నేర్చుకుంటున్నా, I'm learning అంట. నేనేం నేర్చుకోవట్లేదు సార్, I'm not learning అంట. వాళ్ళు వస్తున్నారు సార్, they are coming అంట. వాళ్ళు ఏం రావట్లేదు sir, they are not coming now అంట. ఆమె ఇప్పుడు చాలా బాగా గమనిస్తుంది, she observing everything అంట. ఇప్పుడేమో ఆమె గమనించారు, she not observing. అంటే ఎక్కువగా మనము మన దైనందిన జీవితంలో, రోజువారీ జీవితంలో ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క పాత్ర చాలా పెద్దది అనుకోవచ్చు. అందుకే ప్రజెంట్ కంటిన్యూస్ని ఇండియన్ టెన్స్ అంటాం మనం. అయిన దానికి కాని దానికి ఇంగ్ ఫామ్ పెట్టడం అన్నా లేకపోతే ఇంగ్ ఫామ్ రాయడం అన్నా చాలా ఇష్టం మనకి. సో అందుకే ప్రజెంట్ కంటిన్యూస్లో మనం ఎక్కువగా కొంచెం ప్రాక్టీస్ పొందితే కొంచెం కాన్ఫిడెంట్ ఎక్కువ వస్తుంది అనే ఇంటెన్షన్తో నేను ఈరోజు today I selected present continuous తీసుకున్న. ఫామ్లో చూడండి, సబ్జెక్టు రావాలి, ఈజ్ కానీ ఆమ్ కానీ ఆర్ కానీ వర్బ్ ఫోర్ అని గుర్తుపెట్టుకోండి. వర్బ్ ఫోర్ అంటే ing form, speaking, writing, taking, giving, asking, buying, ing form రావాలి ప్లస్ ఆబ్జెక్ట్. ఇది ఫార్ములా. మనకి ఈజ్ ఎప్పుడు రావాలి, యామ్ ఎప్పుడు రావాలి, ఆర్ ఎప్పుడు రావాలి చాలామందికి తెలిసిందే. ఐ వచ్చినప్పుడు యామ్ తీసుకోండి, third person singulars he, she ఇట్లు వస్తే ఈజ్ తీసుకోండి. వి వచ్చినా యూ వచ్చినా దే వచ్చినా ప్లూరల్ వస్తే ఆరు తీసుకోండి. ఇప్పుడు ఒక లైన్ రాస్తాను, దాన్ని ఇంగ్లీష్లో మనం మారుద్దాము. ఆమె నన్ను పిలుస్తూ ఉంది, ఆమె పిలుస్తుంది, ఆమె పిలుస్తూ ఉంది, ఆమె నన్ను పిలుస్తుంది. బాగా చూడండి, ఆమె అంటే షీ కదా, షీ వచ్చినప్పుడు ఈజా ఆమె ఆరా, she is. పిలవడాన్ని కాల్ అంటాము, దానికి ఇంగ్ ఫామ్ పెడతాం. She is calling, కంటిన్యూస్గా పిలుస్తుంది. She is calling continuously. ఆమె ఇప్పుడు నన్ను పిలుస్తుంది. She is calling me now because I have to take the class. ఇప్పుడు నన్ను పిలుస్తుందంటే she is calling. ఇప్పుడు నన్ను ఆమె పిలవట్లేదు, she is not calling. The time, the action which is not happening at the time of speaking. మనం మాట్లాడుతున్నప్పుడు జరగని పనుల్ని కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో అద్భుతంగా మనం వాడొచ్చు. నేను నేర్చుకుంటున్నాను సార్, ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను my dears, గమనించండి, నేను నేర్చుకుంటున్నాను, మనం బాగా గమనించాలి. నేను నేర్చుకుంటున్నాను అంటే ప్రజెంట్ కంటిన్యూస్లో ఐ అంటాము. ఐ వచ్చినప్పుడు యామ్ తీసుకోండి. అయాము నేర్చుకోవడాన్ని లర్న్ అంట, ఇంగ్ ఫామ్ పెట్టాలి, ఎందుకంటే వి ఫోర్ కాబట్టి. I am learning. నేను ఇప్పుడు చాలా ప్రోగ్రామ్స్ నేర్చుకుంటున్నా. I am learning many programs now.
I'm learning many many programs now. నేనేం ఇప్పుడే నేర్చుకోవట్లేదు sir. I'm not learning any programs because I'm so busy with my work now. వాళ్ళు గమనిస్తున్నారు సార్ మనల్ని, వారు గమనిస్తూ ఉన్నారు. అతను బాగా గమనిస్తున్నాడు మనల్ని, అతను గమనిస్తూ ఉన్నాడు. గమనించండి, అతను గమనిస్తూ ఉన్నాడు. నేను కొంచెం స్ట్రోక్ తీసుకుంటాను, స్ట్రోక్. అతను గమనిస్తూ ఉన్నాడు, బాగా గమనించండి. చూడండి, అతను అతను గమనిస్తున్నాడు, అతను గమనిస్తున్నాడు, మంచిది. అతను గమనిస్తున్నాడు. ఇది కొంచెం నేను ఎరేజ్ చేస్తాను, నీట్గా ఉంటుంది. అతను గమనిస్తూ ఉన్నాడు, అతను గమనిస్తూ ఉన్నాడు, అతను గమనిస్తున్నాడు. చూడండి, అతను అంటే మనం హీ తీసుకున్నాము. సబ్జెక్ట్ he వచ్చినప్పుడు బీ ఫామ్ మనకి ఈజ్ రావాలి. గమనించడాన్ని అబ్జర్వ్, is observing అంటాము. Is observing అంటే అతను బాగా గమనిస్తున్నాడు. He is observing a lot. అతను బాగా గమనిస్తున్నాడు అంటే he is observing. అతను మనల్ని గమనించట్లేదు అంటే నాట్ పెట్టండి, he is not observing now. ప్రయత్నిస్తున్నాను అంటే I am trying. నేనేం ప్రయత్నిస్తున్నా అంటే what I'm trying means, what I'm trying means it's a beautiful English. నేను మాట్లాడుతున్నాను స్వామి మీతో, I am speaking. నేను మాట్లాడుతున్నాను సార్ అంటే I am speaking. దీనికి నేను కంజంక్షన్ వెన్ను పెడుతున్నాను, వాట్ పెడుతున్నాను. What I'm speaking is, excuse me, what I'm speaking like you know on this topic is what I am speaking. So నేను పని చేస్తున్నాను, I am doing. నేను పని చేస్తున్నాను, I am doing. చేస్తున్నాను అంటే నేను నేను పని చేస్తున్నాను సార్ అంటే I am working. నేను పని చేస్తున్నాను సార్ అంటే ఐ కదా, I am working sir. నేను పని చేయట్లేదు sir, I'm not working. It is, ఇది చాలా బాగా పనిచేస్తుంది, it is working very better. ఇది పని చేయట్లేదు sir, it is not at all working. ఇది ఏమాత్రం పని చేయట్లేదు sir, it is not at all working my ideas అంట. వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు, they are taking. వాళ్ళు తీసుకుంటున్నారు అంటే they are taking. వాళ్ళు తీసుకోవట్లేదు, they are not taking now. వాళ్ళు ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటున్నారు సార్ అంటే they are taking the applications now. వాళ్ళు తీసుకుంటున్నారు అంటే దే కదా, దే వచ్చినప్పుడు మీరు గమనించండి, they they వచ్చినప్పుడు ఆర్ తీసుకోండి, they are taking. వాళ్ళు తీసుకుంటున్నారు అంటే they are taking. వాళ్ళు తీసుకోవట్లేదు, they are not taking my ideas, they are not taking anything here this అని చెప్తున్నాం. సో ప్రజెంట్ కంటిన్యూస్ని మనం చాలా బాగా ఉపయోగించవచ్చు.